ব tengo mucha change naughty ব বব ব বব ব বব ব ব ব িব

ఇక్కడ ట్వంటీ ఇయర్స్ నుంచి నేను సర్వీస్ చేస్తున్నా కర్నూల్లో ఇప్పుడు వాసవి అఫెక్ట్ హాస్పిటల్లో ఇప్పటి వరకు మేము ఇప్పుడు కొత్తగా బెడ్ హాస్పిటల్ అంకురా అపెక్స్ హాస్పిటల్తో వచ్చాము ఇక్కడ కర్నూలులో మాకే ఏమంటే ఎనీ టైం పేషెంట్స్ ఎనీ టైం కొంచెం కష్టం వస్తే హైదరాబాద్కి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ ఉంటారు లేదా లేజర్ ఉందనుకోండి ఈ ఈ మెషిన్ ఇక్కడ లేదు హైదరాబాద్లో దొరుకుతుంది అక్కడికి వెళ్ళి అక్కడ చూపించుకుందాం కొత్త కొత్త టెక్నాలజీ ఎంత హైదరాబాద్లో ఉంది అని అనుకునేవాళ్ళు కానీ ఇప్పుడు అట్లా లేదు మా దగ్గర ఉన్న మెషిన్స్ డాక్టర్స్ డెడికేటెడ్ స్టాఫ్ హండ్రెడ్ హాస్పిటల్ ఎన్విరాన్మెంట్ అన్నీ కూడా హైదరాబాద్కి ఏ మాత్రం తగ్గకుండా మేము కర్నూలులో అందరి అడ్వైజెస్తో మేము స్థాపించాము ఇక్కడ చాలా బాగుంటుంది అందరికీ కూడా అన్ని విధాల ట్రీట్మెంట్స్ యూరాలజీ డిపార్ట్మెంట్ గైనకాలజీ ఇన్ఫోటిడి అందరూ చాలామంది పిల్లలు లేని వాళ్ళు ఉంటారు నేను ట్వంటీ ఇయర్స్ నుంచి పిల్లలు లేని వాళ్ళ కోసం ప్రాక్టీస్ చేస్తున్నాను పిల్లలు అయ్యడానికి ఆ టెస్య్ బేబీ సెంటర్ ఇక్కడ ఉంది మనకు యూరాలజీ గైనకాలజీ ఆర్థోపెడిక్స్ ఈఎన్టీ వాస్కులర్ సర్జరీ సో మామూలుగా వాస్కులర్ సర్జరీ అంటే వేనుకోస్ హైదరాబాద్ బౌలి యాన్జియోస్ అన్నీ చేసుకునేలాగా ఈ కర్నూల్లో ఈ అంకుర హాస్పిటల్లో నేను డాక్టర్ రమణ జనరల్ సర్జన్ నేను డాక్టర్ మల్లీశ్వరి సో అన్ని విధాలుగా ఈ హాస్పిటల్లో ఉందని మీకు కర్నూలు ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను ఎంపీ సార్కి వెంట సార్కి కిషోర్ సార్కి మేము పిలిచిన అందరికీ కూడా ఎవ్రీ టైం మేము గృఢపడి ఉంటాం థ్యాంక్ యూ మీడియా మిత్రులందరికీ కూడా మేము చాలా ధన్యవాదాలు ఆరోగ్యశ్రీ డిపార్ట్మెంట్ ఉంది మీద అపేక్షలో ఉంది ఇక్కడ కూడా మేము డిపార్ట్మెంట్ తెచ్చుకుంటాం సార్ వాళ్ళందరికీ తొందరగా మర్చి చెప్తే తొందరగా వస్తే ఖచ్చితంగా మేము మా హాస్పిటల్ ఆరోగ్యశ్రీ కానీ ఉన్న వాళ్ళలోకి మనకు బెస్ట్ ట్రీట్మెంట్ పేమెంట్ వాళ్ళకి కావాలి ఆరోగ్యశ్రీ వాళ్ళకి కావాలి కాబట్టి ఎవరికి ఎక్కడ ఇబ్బంది పడకుండా ఏ పేషెంట్ ఆ పేషెంట్కు ఆ వరల్డ్ క్లాస్ వచ్చాయి ఇప్పుడు పేమెంట్ చేసే వాళ్ళందరికీ కూడా వాళ్ళకి క్లాస్ ట్రీట్మెంట్ ఇవ్వాలి ఆరోగ్య జీవాలందరూ కూడా చూడాలి కదా మనం వాళ్ళని వదిలిపెట్టలేము కాబట్టి సో అన్ని విధాలా ఎవరికి తగ్గినట్టు అన్ని విధాలు ఈ హాస్పిటల్లో సూట్ రూమ్స్ ఉన్నాయి మనకు డీలక్స్ రూమ్స్ ఉన్నాయి ఈ ఈ ఎవరు కూడా కర్నూలు నుంచి పోవాల్సిన అవసరమే లేదు హైదరాబాద్కి ఇంకోటి యూరో గైనకాలజీ ఉంది యాక్చువల్లీ మేడం మంజులానా అనగానే మేడం ఉన్నారు హూరోలో ఇక్కడ మనకి ఎంసెల్ఆర్ చీరన్ ఉంది సో అందరు డెలివరీ అయిన పేషెంట్స్ అందరికి కూడా ఏమైతుంటే కొంతమందికి దగ్గిన తుమ్మిన యూరి లీక్ అయిపోవడం లాంటివి జరుగుతుంటుంది దానికోసం ఇక్కడ స్పెసిఫిక్గా యూరో గైనకాలజీ సెక్షన్ స్టార్ట్ చేసి ఎంసెలా ట్రీట్మెంట్ పెట్టాము కాస్మెటిక్ గైనకాలజీ చాలామంది మనకు ప్లాస్టిక్ సర్జరీ లాగా ఇంప్లాంటేషన్స్ అన్నీ కూడా ఎయిట్ జెన్ కురాపెక్స్ హాస్పిటల్లో అవైలబుల్ ఉంది అందరికీ కూడా కర్నూలు ప్రజలందరూ కూడా ఈ సభావకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఈరోజు ఎంతో శుభదినం ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఎస్పెషల్లీ మన వ్యాప్తంగా సత్యసాయి యొక్క జయంతి వేడుకల్లో ముగింపు దినం ఈరోజు వాస్తవంగా ఆ వేడుకల్లో అటువంటి శుభదినంనా ఈరోజు మన కర్నూలు పట్టణంలో హాస్పిటల్ హాస్పిటల్ని ఈరోజు ప్రారంభించుకోవడం చాలా గర్వకారణంగా ఉంది ఎందుకంటే కర్నూలు అనేది ఒక హబ్బుగా మెడికల్ హబ్ ఈ కర్నూలు మెడికల్ లో ఈరోజు ఈ మెడికల్ హబ్బులో మెడికల్ అనే ఒక సిగలో ఈరోజు అంకురేక్ష అనేది మనకు ఒక మైల్ రాయిగా ఈరోజు బ్రహ్మాండంగా ప్రారంభించుకుంటున్నాం ఎందుకంటే ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండే విధంగా అన్ని రంగాలు ఉండేటువంటి డాక్టర్ నిపుణులైనటువంటి అందరినీ అన్ని శాఖల వాళ్ళు ఇక్కడ అందరికి అందుబాటులో ఉండే విధంగా అన్ని ఏర్పాటు చేశారు యాజమాన్య వాళ్ళు ఎందుకంటే కర్నూలు అంటేనే ఈ చుట్టుపక్కల దాదాపు ఐదారు జిల్లాలకు ఒక మెడికల్ విషయంలో ఒక హబ్బుగా ఉంది అటువంటి దాంట్లో ఇప్పుడున్నటువంటి సాంకేతికతను అందిపుచ్చుకొని ఏ రోజుకి రోజు పరిజ్ఞానాన్ని ఈ ప్రజలకు చేరువలో పెట్టాలని చెప్పే సంకల్పంతో ఈ ఈరోజు స్థాపించబడి దాదాపు వంద పడగల ఆసుపత్రిగా దీన్ని తెచ్చిదిద్ది పట్టణానికి ఇంత నడిపడ్డున ఇంత బ్రహ్మాండంగా ఎందుకంటే గాయత్రి ఎస్టేట్లో అందరికీ తెలిసిన విషయమే ఇంత పెద్ద మంద ముందపడగలిగితే నాకు తెలిసి చాలా తక్కువ హాస్పిటల్స్ ఉన్నాయి ఇక్కడ అందులో ఇప్పుడున్నటువంటి సాంకేతికతను అందిపుచ్చుకొని బ్రహ్మాండంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ వెంటిలేటర్లు కానీ వెలుతురు కానీ అన్ని రకాలుగా అన్ని సూచనలు తీసుకొని హాస్పిటల్ను బ్రహ్మాండంగా సర్వాంగ సుద్ధంగా తీర్చిదిద్దారు అంతేగాక నిష్ణాతులైనటువంటి డాక్టర్లను అందరిని పిలిపించేసి అన్ని రకాల వాళ్ళు అంటే ఇక్కడికి వచ్చిన పేషెంట్ ఈ డాక్టర్ లేడు అనకుండా అన్ని రంగాల వాళ్ళు ఇక్కడ ఉండే విధంగా వీళ్ళు చర్యలు తీసుకోవడం జరిగింది కాబట్టి ఈ యాజమాన్యానికి నేను మరొకసారి శుభాభివందనలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే మా కర్నూలు పట్టణంలో ఇంత బ్రహ్మాండంగా మీరు ఇంత మంచి హాస్పిటల్ చక్కటి వసతులు మీరు ఏర్పాటు చేసేందుకు కాబట్టి రాబోయే రోజుల్లో మా కర్నూలు పట్టణ ప్రజలకు కాదు కర్నూలుతో పాటు ఇక్కడికి వచ్చేటువంటి చుట్టుపక్కల జిల్లా ప్రజలందరికీ మంచి సేవలు వైద్య సేవలు ఇవన్నీ వినియోగించుకోవాలని చెప్పేసి అంగుర హాస్పిటల్ హాస్పిటల్ అంగురు అపేక్ష అలాగే హాస్పిటల్స్ దిన దినాభి కావాలని చెప్పేసి కోరుకుంటూ సరే నమస్కారం